హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చిన్న విషయం అండి, మీరు వీడియో లైక్ చేసేటప్పుడు ఎవరికైనా హైప్ అని వస్తుందా? హైప్ అని వస్తే గనక దాన్ని క్లిక్ చేస్తే గనక మన సబ్స్క్రైబర్స్ మన ఛానల్ గురించి పాయింట్స్ ఇవ్వచ్చంట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక హైప్ ప్రెస్ చేసినప్పుడు పాయింట్స్ ఇవ్వండి. పాయింట్స్ ఇవ్వడం వల్ల తెలియని వాళ్ళకు కూడా మన ఛానల్ రీచ్ పెరుగుతుందంట. రీచ్ ఎక్కువ అవ్వడానికి ఈ ఆప్షన్ అయితే యూట్యూబ్ వాళ్ళు తీసుకొచ్చారు. లైక్ చేసేవాళ్ళు ప్లీజ్ హైప్ని క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వండి. ఇలా పాయింట్స్ అనేది త్రీ టైమ్స్ ఇవ్వచ్చంట. అంటే మీకు ఏ వీడియో అయితే నచ్చుతుందో అలా ఆ వీడియోస్కి వీక్లో త్రీ వీడియోస్కి హైప్స్ ఇచ్చుకోవచ్చంట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మర్చిపోకుండా హైప్కి పాయింట్స్ ఇవ్వండి. నాకైతే మెసేజ్ వచ్చింది, హైప్ అనే ఆప్షన్ ద్వారా సబ్స్క్రైబర్సే ఛానల్కి రేటింగ్ ఇవ్వడం అనమాట. కానీ మీకు హైప్ ఆప్షన్ చూపిస్తుందో లేదో నాకు తెలియదు కాబట్టి హైప్ ఆప్షన్ చూపించిన వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి, పాయింట్స్ కూడా ఇవ్వండి. దీనివల్ల ఛానల్ రికమెండ్ అవుతుంది, రీచ్ పెరుగుతుందన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. రిషి ఇంట్లో అడుగు పెట్టే ముందు రిషికి దిష్టి తీస్తుంది సుమిత్ర. తర్వాత రిషి ఇంట్లోకి వస్తాడు. అందరూ కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రిషి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, నీకు ఇష్టమైన టిఫిన్ చేసి పెడతాను అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. రిషి, నీకు ఇష్టమైన టిఫిన్ నేను చేస్తాను అని అంటుంది సుమిత్ర నవ్వుతూ. సరే అత్త అని అంటాడు రిషి. రేయ్ నిజం చెప్పు, మీ అమ్మ చేసిన టిఫిన్ తింటావా నేను చేసిన టిఫిన్ తింటావా అని అంటుంది సుమిత్ర. ఇద్దరూ కలిసి ఏదో ఒకటి చేయండి తింటాను అని రిషి పైకి వెళ్ళిపోతూ ఉంటాడు. రిషి అలా వెళ్ళిపోతూ ఉంటే నవ్వుకుంటారు జగతి సుమిత్ర. రిషి వాష్రూమ్లో స్నానం చేస్తూ ఉంటాడు. వాష్రూమ్ బయట నిలబడి మను, రే అన్నయ్య త్వరగా రారా అని అంటూ ఉంటాడు. రే ప్రశాంతంగా స్నానం కూడా చేయనివ్వారా, మళ్ళీ మొదలెట్టావా, వచ్చానో లేదో అని అంటూ ఉంటాడు రిషి. రే ఇన్నాళ్ళు ప్రశాంతంగా నేను ఒక్కడనే వాడుకున్నాను రూము, ఇప్పుడు మళ్ళీ నువ్వు వచ్చావు, మళ్ళీ అన్నిట్లకే గొడవలే అని అంటూ ఉంటాడు మను బయట నుండి. హా, నువ్వు సిద్ధంగా ఉన్నా నేను సిద్ధంగా లేనురా నీతో గొడవ పడడానికి అని అంటూ ఉంటాడు రిషి. అదేంట్రా అదేంట్రా కొంపతీసి ఫారెన్ వెళ్ళాక మారిపోయావా ఏంటి అని అంటూ ఉంటాడు మను. హా, మారిపోయింది లేదు ఏమీ లేదు అని డోర్ తీస్తాడు రిషి. రే పడిపోతాన్రా, డోర్ కానుకునున్నాన్రా అని అంటూ ఉంటాడు మను. రే బయటికి వచ్చాక మాట్లాడొచ్చు కదా, ఇప్పుడు అంత ఎమర్జెన్సీ ఏముంది అని అంటూ ఉంటాడు రిషి. రే చాలా రోజుల తర్వాత వచ్చావు, మరి మాట్లాడకుండా ఎలా ఉంటాను అని అంటూ ఉంటాడు మను.
అవసరమైనవి చెప్పవు గాని అనవసరమైనవన్నీ మాట్లాడుతూ ఉంటావు అని అంటూ ఉంటాడు రిషి. అవసరమైనవా? నేనేం చెప్పలేదురా అని అంటూ ఉంటాడు మను. నువ్వు నా దగ్గర ఏ విషయాలు దాయలేదా? అన్నీ చెప్పేశావా అని అంటూ ఉంటాడు రిషి. హా, అన్నీ నేను షేర్ చేసుకుంటానురా, నువ్వే నాతో షేర్ చేసుకోవేమి అని అంటూ ఉంటాడు మను. అవునా, ఒక్కసారి ఆలోచించు, బాగా గుర్తు చేసుకో, అన్నీ షేర్ చేసుకున్నావా అని అంటూ ఉంటాడు గుచ్చి గుచ్చి రిషి. అవునరా, నాకు గుర్తున్నంత వరకు అన్నీ షేర్ చేసుకున్నాను, ఒక్క విషయం తప్ప. ఆ ఒక్క విషయం నీకు త్వరలోనే చెబుతాను, మా ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే నీకే చెప్తానురా ఫస్ట్ అని అంటూ ఉంటాడు మను. నాకేం చెప్పొద్దురా, అమ్మకి డాడ్కి చెప్పు ఫస్ట్, అదే సంతోషం అని అంటూ ఉంటాడు రిషి వెటకారంగా. ఏంట్రా అంత వెటకారంగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు మను. హా, తమరు చేసే పనులు నాకు తెలియవు అనుకున్నావా అని అంటూ ఉంటాడు రిషి. ఏంటి ఏంజిల్ విషయం నా విషయం రిషి అన్నకు తెలిసిందా, అందుకే ఇలా మాట్లాడుతున్నాడా, అయినా అన్నయ్యకి ఎవరు చెప్పుంటారు అని ఆలోచిస్తూ ఉంటాడు మను. ఏంట్రా ఆలోచిస్తున్నావు, నాకెలా తెలుసు ఆనా అని అంటూ ఉంటాడు రిషి. రే నువ్వు దేని గురించి అంటున్నావో నాకేం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు మను. అర్థం కాకపోవడమే మంచిదిరా, అర్థం అవ్వాల్సిన టైం వచ్చినప్పుడు అన్నీ అర్థమవుతాయి అని అంటూ ఉంటాడు రిషి. మను కన్ఫ్యూజింగ్గా చూస్తూ ఉంటాడు. సర్లేరా రా, అందరూ వెయిట్ చేస్తున్నారు కింద మన కోసం, టిఫిన్ తిందాం అని అంటూ ఉంటాడు మను. రిషి మనుని చూస్తూ మనసులోనే, హా, మీ ప్రేమ విషయం నాకు తెలీదు అనుకుంటున్నావా? వసుధారా నువ్వు ప్రేమించుకుంటున్నారని నాకు తెలుసురా, నీ నోటితో నువ్వే చెప్తావేమో అనుకున్నా, కానీ ఎగ్జామ్స్ అయ్యాక చెప్తాను అంటున్నావు కదా, సరే అప్పుడే చెప్పు, నాకు ముందే తెలుసు అని నీకు షాక్ ఇస్తాను అప్పుడు అని అనుకుంటూ ఉంటాడు రిషి. రిషి కిందకు వచ్చిన తర్వాత, నానమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళొస్తాను, తాతయ్య రూమ్కి వెళ్ళి తాతయ్యని చూసొస్తాను అని అంటూ ఉంటాడు. తాతయ్య పడుకున్నారు రిషి, తాతయ్య లేచిన తర్వాత నేనే చెప్తాను, అప్పుడు చూద్దు గాని అప్పుడు మాట్లాడదు గాని తాతయ్యతో అని అంటుంది లక్ష్మి. సరే నానమ్మ అని అంటూ ఉంటాడు రిషి. అంతలో జగతి సుమిత్ర వంటగదిలో నుంచి, రిషి టిఫిన్ రెడీ అయిపోయింది రా కూర్చో వడ్డిస్తాను అని అంటూ ఉంటారు. అంతేలే, వాడొచ్చేసరికి అందరికీ వాడే కనిపిస్తున్నాడు, నేనెవరికి కనిపించడం లేదు, నన్నెవరూ అడగడం లేదు అని అంటూ ఉంటాడు మను. రే ఏడవకరా, నువ్వు కూడా వచ్చి కూర్చోరా, రోజు తింటున్నావు కదా అని అంటూ ఉంటాడు రిషి. రిషి ఇంటి భోజనం చేసి చాలా రోజులైంది కదా మను, నువ్వు రోజు ఇంట్లో అమ్మ చేసే వంటే తింటున్నావు కదా, వాడు అమ్మ చేసిన వంట తిని ఎన్ని రోజులైందో కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవునవునులే, మీ పెద్ద మేనల్లుడంటే నీకెంతైనా ఇష్టంలే, సపోర్ట్ చేస్తావులే అని అంటూ ఉంటాడు మను. రే అది కాదురా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అత్త నువ్వు సూపర్ అత్త, నువ్వేదైనా కరెక్ట్గా చెప్తావు, నిజంగా అమ్మ చేతి వంటని నేను చాలా మిస్ అయ్యాను అని అంటూ ఉంటాడు రిషి. అలా మాట్లాడుకుంటూ అందరూ కూడా టిఫిన్ తింటూ ఉంటారు.
అంతలో లక్ష్మి, అదేంటే అందరూ ఇక్కడే ఉన్నారు, వసు రాలేదేంటి తినడానికి అని అంటూ ఉంటుంది. అది నిద్రపోయిందమ్మా, తర్వాత తింటుందిలే అని అంటుంది సుమిత్ర. నిద్రపోయిందా అని అంటుంది లక్ష్మి ఆశ్చర్యంగా. ఈ టైంలో నిద్ర ఏంటే అని అంటుంది లక్ష్మి. ఏమో బాగా నిద్ర వస్తుంది, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, తినడానికి కూడా నేనే లేచి వస్తాను, అప్పటి వరకు నన్ను డిస్టర్బ్ చేయకండి అని మరీ డోర్లు వేసుకుని మరీ పడుకుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అదేంటే రెండు గంటలు అద్దం ముందు నుంచి కదలలేదు, రెడీ అయ్యి నిద్రపోవడం ఏంటే అని అంటుంది లక్ష్మి ఆశ్చర్యంగా. నిద్రపోవడానికి రెండు గంటలు రెడీ అయ్యి పడుకుంది అంటే బయటకు వెళ్ళాలి అంటే ఎన్ని గంటలు రెడీ అవుతుందో, పాపం వీడి పని గోవింద అని అనుకుంటూ మనుని చూస్తూ టిఫిన్ చేస్తూ ఉంటాడు రిషి. వీడేంటి నా వంక చూస్తున్నాడు అని అనుకుంటూ మను, ఏంట్రా నా వంక చూస్తున్నావు అదోలా అని అంటాడు. ఏం లేదురా, నిద్రపోవడానికి రెండు గంటలు రెడీ అవుతారా అని అంటాడు రిషి ఆశ్చర్యంగా. నాకు కూడా చాలా కొత్తగా ఉంది, ఇప్పుడే వింటున్నాను అని అంటాడు మను కూడా నవ్వుతూ. అలా అందరూ మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. ఒక పక్కన వసు రూమ్లో దుప్పటి ముసుగు వేసుకుని, దేవుడా నాకేంటి పరిస్థితి, అందరి ముందుకి వెళ్ళలేకపోతున్నాను, రిషి బావకి ఎక్కడ దొరికిపోతానో, ఆ నెంబర్ నాదే అని ఎక్కడ తెలిసిపోతుందో అనే టెన్షనే నన్ను వెంటాడుతుంది, ఇలా దొంగలాగా రూమ్లో పడుకోవాల్సి వస్తుంది, ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా టిఫిన్ తినేసిన తర్వాత తాతయ్య గారి రూమ్కి వెళ్తాను అని రిషి వెళ్తూ ఉంటాడు. రే అన్నయ్య నేను కూడా వస్తాను అని పక్కనే మను కూడా వెళ్తూ ఉంటాడు. ఏంట్రా గోడలకి పెయింట్లు వేయించారా అని గోడ మీద చేపెట్టి అలా చేతిని రాసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అదేం లేదురా, నువ్వు ఉన్నప్పుడు ఉన్న పెయింటింగ్సే, మేమేం కొత్తగా వేయించలేదే, ఎందుకురా నీకు కొత్తగా కనిపిస్తున్నాయా అని అంటూ ఉంటాడు మను. అవునరా, చూసి చాలా కాలమైంది కదా ఇంటిని, అందుకే కొత్తగా అనిపిస్తుంది ఇల్లు అని అంటూ ఆ గోడ మీద చేతిని అలా రాసుకుంటూ వెళ్తూ ఉంటాడు. వసు రూమ్ వచ్చేసరికి ఆటోమేటిక్గా కాలింగ్ బెల్ని ప్రెస్ చేస్తాడు. అలా కాలింగ్ బెల్ని ప్రెస్ చేసి ముందుకు వెళ్ళిపోతాడు తాతయ్య రూమ్కి రిషి. మను దీన్ని గమనించుకోడు. నిజంగా రిషి గోడల గురించే మాట్లాడుతున్నాడు ఏమో అని అనుకుంటూ ఉంటాడు. కానీ రిషి మనసులో ఆలోచన వేరు. వసు రూమ్ దగ్గరికి వచ్చాక కాలింగ్ బెల్ ప్రెస్ చేయాలనే ఉద్దేశంతో ముందు నుంచే గోడ మీద చేతులు వేసుకుంటూ మనుతో మాట్లాడుకుంటూ గోడల గురించి మాట్లాడుతూ ఉంటాడు. కాలింగ్ బెల్ వినిపిస్తుంది. అమ్మొచ్చి ఉంటుందా, టిఫిన్ చేయడానికి రాను అన్నాను కదా, రూమ్కే తెచ్చుంటుంది అని వసు డోర్ తీస్తుంది.
అక్కడ ఎవరు కనిపించరు. ఎవరు ప్రెస్ చేశారు కాలింగ్ బెల్ అని ముందుకు వంగి చూస్తుంది. రిషి మను దూరంగా కారిడార్లో కనిపిస్తూ ఉంటారు వెళుతూ. వసు చూసేసరికి గోడ పక్కన నడుస్తూ మను కనిపిస్తాడు. మను పక్కన రిషి కనిపిస్తాడు. ఒకవేళ మను ఏమైనా కాలింగ్ బెల్ కొట్టాడా? నేను రిషి బావని చూడాలి అని. రిషి బావ సరిగా కనిపించడం లేదే, దూరంగా ఉన్నారే, బ్యాక్ నుంచే కనిపిస్తున్నాడు అని అలానే చూస్తూ ఉంటుంది వసు. వసు డోర్ తీస్తున్న శబ్దం వినిపించి రిషి అలర్ట్ అయ్యి గోడ పక్క నుంచి ఇటువైపుకి వచ్చేస్తాడు రిషి. మనుకి ఏమీ అర్థం కాదు. క్యాజువల్గానే అటు పక్క నుండి ఇటువైపుకి వచ్చాడేమో అనుకుంటాడు. కానీ వసు డోర్ తీస్తున్న శబ్దం తన చెవులకు వినపడగానే అలర్ట్ అయిపోయి ఇటు పక్కకు వచ్చేసి తనకేమీ తెలియదన్నట్టు నడుస్తూ ఉంటాడు. పాపం మనుకేమీ తెలియక క్యాజువల్గానే నడుస్తూ ఉంటాడు. బాబోయ్, మనుతో వెళ్తున్నాడు రిషి బావ. ఎక్కడికి? తాతయ్య రూమ్కి వెళ్తున్నారా? ఇలా మాట్లాడుకున్న తర్వాత కొంప తీసి పొరపాటున నా నెంబరు బయట పెట్టాడే అనుకో, అంతే పరిస్థితి నాకు. అయినా మను చెప్పడు అనుకుంటున్నాను, చెప్పడు కదా. అమ్మో ఏమో, వాణ్ణి నమ్మలేము. ఏం జరుగుతుందో ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. ఈ టెన్షన్ నేను భరించలేను. వెంటనే దీనికి ముగింపు ఇచ్చేయాలి. ఆ పిచ్చమ్మ కథని ఎండ్ చేసేస్తే నేను రిలాక్స్ అవ్వచ్చు. అమ్మో, అప్పటి వరకు ఈ టెన్షన్ని నేను భరించలేను. రేపే ఈ కథకి ముగింపిచ్చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది వాసు. నాకు నిజం తెలుసు అనే విషయం తెలియక నన్ను ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక తను బయటకు రావడానికి ఇబ్బంది పడుతున్నట్టుంది. అందుకే పడుకుంటున్నాను అని రూమ్లోనే ఉంది. చూస్తా ఎన్ని రోజులు బయటకు రాకుండా ఉంటుందో అని అనుకుంటూ తాతయ్య గదిలోకి అడుగు పెడతాడు రిషి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye. Good night all.